Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి చెప్తున్నానండి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి చామంతి మొక్కలు కొన్ని మొగ్గలు వేశాయి, కొన్ని మొగ్గలు వేయటానికి రెడీగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇలాంటప్పుడు మనం కొన్ని ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొగ్గ పెద్దగాను పూలు ఎక్కువగాను పూసే అవకాశం ఉంది. ఇప్పుడు కుండీల్లో ఉన్న మొక్కలకి కొంచెం పోషకాలు ఇస్తూ ఉండాలి. నేల మీద ఉన్న వానికైతే కొంచెం సహజంగా వస్తాయండి, బలం పెరుగుతుంది. కుండీలో ఉన్న వాటికి రావు తొందరగా. అందుకని మనం కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే మనం ఫెర్టిలైజర్స్ కొంచెం ఇస్తూనే ఉండాలండి వారానికి ఒకసారి. ఈరోజు ఏమిస్తున్నా అన్నది చూపిస్తున్నాను. ఇది మన ఇంద్రలలో ఉండే డికాషన్ అండి, కాఫీ డికాషన్. ఒక గ్లాసుడు వాటర్లో ఒక ఒక spoon Bru instant Bru coffee powder ఉంటుంది కదా, అది కలిపానమాట. ఒక గ్లాసుడికి రెండు గ్లాసులు వాటర్ కలపాలన్నమాట. పెద్ద గ్లాసు అయినా చిన్న గ్లాసు అయినా ఒక డబ్బా అయినా ఒక గ్లాసుడు డికాషన్ అయితే రెండు గ్లాసులు మామూలు వాటర్ కలపాలి. ప్రతి చామంతి మొక్కకి ఒక్కొక్క గ్లాసుడు ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వటం వల్ల ఒక గ్లాసుడు కంటే అక్కర్లేదండి. ఇస్తూ ఉంటే మొక్క బలంగా పెరుగుతుంది. మొగ్గలు వేసే టైం కదా మనకి ఇప్పుడు బాగా పెరిగి మొగ్గలు వేసి బలంగా దానికి పెద్ద మొగ్గలు వచ్చే అవకాశం ఉందన్నమాట. దీంట్లో పొటాషియం అవి ఉన్నాయి, మెగ్నీషియం, సల్ఫర్ అవి ఉన్నాయి డికాషన్లో. చాలా మంచిదన్నమాట ఈ డి కాఫీ డికాషను. మామూలుగా కాఫీ పౌడర్ లేదు మనకి డికాషన్ పోయలేము మేము అనుకుంటే మనం మీరు వాడేసిన కాఫీ పౌడర్ కానీ డికా tea decoction powder tea powder కానీ కొంచెం ఎండబెట్టి, నీడలో ఎండబెట్టి ఆ పౌడరు మొక్క మొదట్లో వేయాలండి. ఇలా వేయటం వల్ల మొక్కకు బలం చేకూరి మొగ్గలు వేసి పూలు పూస్తాయి. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది ఇంట్లో ఉండేదే కాబట్టి మనకి ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. పోనీ డికాషన్ బ్రూ పౌడర్ కలపలేకపోతే ఆ పని చేయండి. ఎండిపోయిన కాఫీ పౌడర్ అవి మొక్కల్లో వేస్తే పుష్కలంగా పూలు పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.